మన గోదావరిలో స్పెషల్ తాటిపండుతో వివిధ రకాలైన రుచులు. అంతరించిపోతున్న రుచుల్లో ఈ తాటిపండు ఒకటండి. జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో ఈ తాటిపళ్ళు దొరుకుతుంటాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా అరటిపళ్ళే కావచ్చు, మామిడి పళ్ళు, చాలా రకాల పళ్ళను కెమికల్స్తో పండించేస్తున్నారు. ఎటువంటి కెమికల్స్ లేకుండా సహజ సిద్ధంగా దొరికే పండు ఏమైనా ఉందా అంటే అది తాటిపండేనండి. ఎందుకంటే ఇది పండిన తర్వాతనే చెట్టు నుంచి రాలి పడుతుంది కాబట్టి. తాటిపండులో ఉన్న పోషక విలువలు తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అధికంగా ఐరన్, కాల్షియంతో పాటు మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ ఇందులో దొరుకుతాయండి. ఈ వీడియోలో తాటి పేసాన్ని, అదేనండి తాటిపండులో ఉన్న గుజ్జును ఎలా సెపరేట్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూపించేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా నీళ్లతో శుభ్రంగా తాటికాయలను కడిగేసి పైనున్న ముచ్చుకుని తీసేయాలి. తాటిపండుకున్న తొక్కను ఈ విధంగా తీసేసేయాలి. తాటిపండుకున్న టెంకలను ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. ఒక్కొక్క టెంకను వేళ్లతో ప్రెస్ చేసి ఈ విధంగా తీసుకుంటే మనకి గుజ్జు ఈజీగా సెపరేట్ అయిపోద్ది. నేను ఇక్కడ రెండు పెద్ద సైజ్ తాటిపండ్లను తీసుకున్నాను. ఇందులో అధికంగా పీచు పదార్థం ఉండడం వల్ల మన డైజెషన్ సిస్టమ్ చాలా మెరుగుపడుతుంది. మనం తొక్కలు వలిచేటప్పుడే ఈ తాటి పండుకున్న స్మెల్ అయితే చాలా అద్భుతం అని చెప్పొచ్చు. క్యారెట్ తురుముకునే పళ్ళెంతో మనం ఈజీగా పేసాన్ని తీసేసుకోవచ్చు. టెంకను వేళ్లతో బాగా ప్రెస్ చేసి పళ్ళెంపై రుద్దితే చాలా సింపుల్ గా పేసం అనేది వచ్చేస్తుంది. ఈ తాటిపండు పేసాన్ని చాలా రకాలుగా తీసుకుంటారు. ఫస్ట్ టైం తీసిన వాళ్ళు కూడా చాలా సింపుల్ అని చెప్పొచ్చు. గోదావరి జిల్లాలో ఎక్కువగా తాటిపండుతో చేసిన పిండి వంటలు చేస్తుంటారు. తాటిపండులో ఉన్న ఒక టెంక గుజ్జు అయితే ఇది. తాటిపండులో పేసం తీయడమే పెద్ద ప్రాసెస్ అని చెప్పొచ్చు. నిదానంగా ఈ తాటిపండు పేసం తీసేసుకుంటే పిండి వంటలు చేసుకోవడం చాలా సింపుల్ అండి. తాటిపండుని పిండి వంటల్లోనే కాకుండా డైరెక్ట్ గా కాల్చుకుని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. టెంకల నుండి పేసం అయితే చాలా చక్కగా వచ్చేసింది. తాటిపండులో పీచు ఎక్కువ ఉంటుంది కదా, ఈ విధంగా తీసుకున్నట్లయితే నైంటీ పర్సెంట్ పీచ్ అయితే సెపరేట్ అయిపోతుంది. ఈ పేస్ట్ను డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటే మూడు నెలల పాటు ఖచ్చితంగా నిలవ ఉంటుంది. ఇన్స్టెంట్గా నచ్చిన వంటకాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. తాటిపేసం తీయగా మిగిలిన టెంకలు. పల్లెటూరులో ఈ తాటిపళ్ళు ఫ్రీగా దొరుకుతాయి. సిటీలో అయితే కొనుక్కోవాల్సి వస్తుంది. మనం వంటలు చేసుకునేటప్పుడు అక్కడక్కడ పీచు తగులుతుంది కాబట్టి ఇలా జల్లెడలో వేసి స్ట్రైన్ చేసేయాలి. అక్కడక్కడ పీచు తగిలినా ప్రాబ్లం లేదనుకోండి, ఇలా జల్లెడలో వేయడం వల్ల పీచు అనేది కంప్లీట్గా సెపరేట్ అయిపోతుంది. చూసారు కదా, మనం తీసుకున్న రెండు తాటిపళ్ళకి వచ్చిన పేస్ట్ అయితే ఇది. ఈ పేసంతో చాలా మంచి మంచి వంటకాలు అయితే చేసుకోవచ్చు. తాటి ఇడ్లీ, తాటి గారెలు, తాటి బూరెలు, తాటి రొట్టె. ఇంకో స్పెషల్ ఏంటంటే తాటిపండుతో చేసిన కేక్. ఈ డీటెయిల్ రెసిపీస్ సెపరేట్గా పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని ఫాలో చేసేయండి. అంతేకాకుండా మన యూట్యూబ్ ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.